గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మేము నెగిటివిటీ అస్సలు స్ప్రెడ్ చేయడము, నెగిటివిటీ జోలికి వెళ్ళము, నెగిటివిటీకి మాకు ఇష్టం ఉండదు, నెగిటివిటీ మాట్లాడటమే మాకు చేత కాదు. ఇలా మాట్లాడే మాటలు కొందరికి భలే నచ్చుతాయి. ఇలా బాగా నచ్చి ఇలాంటి మాటలకు అతుక్కుపోయే వాళ్ళు దయచేసి అసలు నెగిటివిటీ అంటే ఏమిటి అన్న విషయం వాళ్ళని అడిగి కనుక్కునే ప్రయత్నం చేయండి. 24 గంటలు నెగిటివిటీ నెగిటివిటీ మేము నెగిటివిటీ జోలికి వెళ్ళమని మాట్లాడుతున్నారే, నెగిటివిటీ అంటే ఏమిటి మీ దృష్టిలో? ఈ విషయము కనుక్కునే ప్రయత్నం ఎప్పుడైనా చేశారా? లేకపోతే ఇలాంటి తీయటి మాటలకి అతుక్కుపోతున్నారా? ఈ విషయం కాస్త గుర్తుపెట్టుకోవాలి. ఎవరు నెటిజన్స్ అంటే సోషల్ మీడియా బాగా చూసేవాళ్ళు. చాలా ఛానల్స్లో నేను చూస్తుంటాను, ముఖ్యంగా మహిళలు, కొందరు మగవాళ్ళు కూడా అంటుంటారు నెగిటివిటీ జోలికి వెళ్ళకూడదు. నెగిటివిటీ ఏమిటి అసలు? నెగిటివిటీ అంటే ఏమిటి? ముందు వీళ్ళకి తెలిస్తేగా ఏదో వర్డ్ బాగుందని వాడుతూ ఉంటారండి. వీళ్ళ దృష్టిలో నెగిటివిటీ జోలికి వెళ్ళకూడదు అంటే అర్థం తెలిసిన దేశం ఏమైపోతున్నా, ధర్మం ఏమైపోతున్నా, ప్రజలు ఏమైపోతున్నా, మనల్ని నమ్ముకున్న ఫాలోవర్స్ ఏమైపోతున్నా, ఏమి జరుగుతున్నా సరే వాటి గురించి ఏమీ పట్టకుండా, మాట్లాడకుండా, కనీసం ఒక అవగాహన కలిగించకుండా, ప్రజల్ని అప్రమత్తుల్ని చేయకుండా, అసలు ఆ విషయాలే వీళ్ళకి పట్టనట్టు, ఇదిగో మా ఇల్లులు చూడండి, మా బెడ్రూములు చూడండి, మా వంటిల్లు చూడండి, మేము వండుకున్నవి చూడండి, మేము కొనుక్కున్నవి చూడండి, మా ఒంటి మీద కట్టుకున్నవి చూడండి, అలంకరించుకున్నవి చూడండి, పూసుకున్నవి చూడండి, రాసుకున్నవి చూడండి, లేదంటే ఇక్కడికి వెళ్తున్నాము చూడండి, అక్కడికి వెళ్తున్నాము చూడండి, ఇదిగో ఇలాంటివన్నీ కూడా చూపించుకుంటూ జనాలకి పరాయి విషయాలు, ఇంకొకళ్ళు ఏం చేశాడు, ఇంకొకళ్ళు జీవితం వైపుకు వేలు పెట్టి లేదంటే కళ్ళు పెట్టి చూడటం అలవాటు ఉన్న వాళ్ళు కొందరు ఉంటారు కదా, వాళ్ళందరినీ తీయటి మాటలతో ఆకర్షిస్తూ ఏదో వ్యూస్ తెచ్చుకుంటూ పెయిడ్ ప్రమోషన్లు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఏమంటే ప్రజా ప్రయోజనార్థము, ధర్మం కోసము, సంస్కృతి సంప్రదాయాల కోసము, లేదంటే మీరు ఒక మహిళా యూట్యూబర్స్ అయి ఉండి మహిళల కోసము, మహిళల సమస్య కోసము గొంతు విప్పరా అనేసి మనకి అడగడానికి ఆ అడిగే ఆలోచన కూడా రానివ్వకుండా చేయడం కోసము వీళ్ళు ముందు ముందే ముందు ముందే ముందు ముందే చెప్పే మాటలు ఏంటంటే, మేము నెగిటివిటీ జోలికి వెళ్ళము, మాకు నెగిటివిటీ అస్సలు ఉండదు, మేము నెగిటివిటీ మాట్లాడము. ఇది తప్పించుకునే శుద్ధపూస లక్షణం అని గుర్తుపెట్టుకోవాలి, సర్వులు గుర్తుపెట్టుకోవాలి. అందరూ కాదు కానీ కొన్ని కొన్ని కామెంట్స్ తగులుతూ ఉంటాయి. కొందరు అడుగుతారు నన్ను కూడా, ఏం సత్యభామ గారు మీరు ఇలాగా నెగిటివిటీ చెప్పకపోతే మీరు ఏదన్నా మంచి విషయాలు చెప్పొచ్చు కదా అంటే, మంచి విషయాలంటే ఏంటి? అవి కొనుక్కొని అలంకరించుకోండి, ఇవి కొనుక్కోండి, అవి కట్టుకోండి, ఇవి చేయండి, అవి చేయండి, డబ్బులు పెట్టండి, ఆ లింక్ నొక్కండి, అది క్లిక్ చేసి ఇది కొనుక్కోండి, ఇదే మంచి విషయము. లేకపోతే నా వార్డ్రోబ్ తెలిసి ఇదిగో నా డ్రెస్సులు చూడండి, చీరలు చూడండి, జాకెట్లు చూడండి, అవి చూడండి, ఇవి చూడండి అనేసి చూపించుకోవడం మంచి విషయము. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సెల్ ఫోన్ అందరి చేతుల్లో ఉంటుంది. సెల్ ఫోన్ చూసే వాళ్ళందరూ మేధావులు కాదు, సెల్ ఫోన్ చూసే వాళ్ళందరూ జాగ్రత్త పరులు కాదు, సెల్ ఫోన్ చూసే వాళ్ళందరూ కూడా జ్ఞానులు కాదు, సెల్ ఫోన్ చూసే వాళ్ళందరూ కూడా ఇంద్రియ నిగ్రహం ఉన్నవాళ్ళు కాదు.
కానీ సెల్ ఫోన్ మాత్రం అందరి దగ్గర ఉంటుంది. చిన్న పెద్ద ఆడ మగ అందరూ చూస్తున్నారు యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, అవునా కాదా? వాళ్ళల్లో ఎంతోమంది చూసి చూడగానే ఆకర్షణలో పడేవాళ్ళు ఉంటారు. ఎంతోమంది చూసి చూడగానే ఇది కరెక్టేనేమో అని బ్లైండ్గా అంటే గుడ్డుగా నమ్మేవాళ్ళు ఉంటారు. ఎంతోమంది కొన్ని మెస్మరైజ్ చేసే మాటలు విని ఆహా నిజమే కాబోలు ఇంత బాగా చెప్తున్నారు అని అమాయకంగా నమ్మి ఆ తర్వాత మోసపోయే వాళ్ళు ఉంటారు. ఒక మాట చెప్పండి, ఈ మోసం చేయడము లేకపోతే ఏదైతే ఫ్రాడ్ జరుగుతుందో, స్కామ్ జరుగుతుందో, ఇవన్నీ కూడా ఈ చేతిలోకి సెల్ ఫోన్లు రాక ముందు ఎక్కువగా ఉన్నాయా, వచ్చాక ఎక్కువగా ఉన్నాయా చెప్పండి ఒక విషయం. కరెక్టే మీరు చెప్పేది, వచ్చాకే ఎక్కువయ్యాయి. ఏ ఏ మార్గాల్లో ప్రజలను దండుకుంటున్నారు, ఏ ఏ మార్గాల్లో ఏ విధంగా మాటలు చెప్పి ప్రచారాలు చేసి జనాల మనసు వంచి విరిచేసి వీళ్ళకి అనుగుణంగా మార్చుకొని వ్యాపారం చేసి సంపాదించుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నప్పుడు చెప్పాలంటారా అక్కర్లేదంటారా? సోషల్ మీడియా ద్వారా మోసం జరుగుతున్నప్పుడు, సోషల్ మీడియా ఒక శక్తివంతమైన మాధ్యమమైనప్పుడు సోషల్ మీడియా ద్వారానే మనం కూడా ప్రజలకు తెలియజెప్పాలి, అప్రమత్తుని చెయ్యాలి. ఇది నెగిటివిటీ ఎలా అవుతుంది? ఎలా అయితే వేరే మతస్థులు మన వాళ్ళకి మన దేవుళ్ళు సైతాన్లని అదని ఇదని చెప్పేసేసి ప్రచారాలు చేస్తే మన మనసులు మార్చేసి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ మతంలోకి మార్చుకుంటున్నారు. ఎలా అయితే కొన్ని సంస్థల వాళ్ళు ఇది హిందుత్వం లోపల ఉండే సంస్థే అని చెప్తూనే తెలివిగా ప్రత్యేకించి మహిళలని, పెళ్లి కావాల్సిన ఆడపిల్లల్ని అందరినీ కూడా వాళ్ళ సంస్థల్లో జాయిన్ చేసుకుని ఆస్తులు రాయించుకొని పెళ్ళిళ్ళు కానివ్వకుండా, పెళ్ళైన వాళ్ళు చేరితే వాళ్ళని కాపురాలు చేయనివ్వకుండా, పిల్లలు పుట్టనివ్వకుండా చేసి వాళ్ళ గుప్పిట్లో బంధించుకొని వాళ్ళ ఆస్తులు మొత్తం రాయించుకుని అనుభవిస్తున్నారు. ఎలా అయితే అన్ని మతస్థులు మన ఆడపిల్లల్ని తీసుకుని లవ్ జిహాదులు జరుగుతున్నాయో, ఎలా అయితే మన గోమాతలు హత్యలకు గురవుతున్నాయో, ఎలా అయితే భారతీయులు వాడే ప్రతి వస్తువుకి హలాల్ సర్టిఫికెట్ యాడ్ చేస్తారు. రేపు మన పులిహోర ప్రసాదము, చక్కెర పొంగలి, దద్దోజనం, తులసి తీర్థాన్ని కూడా హలాల్ సర్టిఫికెట్లు యాడ్ చేస్తారు. మనం ఇలాగ కళ్ళు మూసుకొని మేము నెగిటివిటీ జోలికి పోమండి, మాకు నెగిటివిటీ మాట్లాడటం ఇష్టం అండి, మాకు అస్సలు నచ్చదండి అనేసి మనం కూర్చుంటే పులిహోరకి, దద్దోజనానికి, తులసి తీర్థానికి కూడా హలాల్ సర్టిఫికెట్ అనేసి యాడ్ చేసి అవన్నీ కూడా మా వంటాడు ఇంకొకటి వచ్చి. కాబట్టి ఇంత నెగిటివిటీ ఉంది, ఇలాంటి క్షుద్ర శక్తులు హిందుత్వానికి వ్యతిరేకంగా వేరే అన్యమతస్తులు చేస్తారు, హిందుత్వం ముసుగులో కొందరు చేస్తున్నారు అన్న విషయాలు రోజుకు 4 వీడియోలు కాదు, నాకు ఓపిక లేక 4 చేస్తాను, నాకు ఇంకా ఓపిక ఉండి ఫ్రీ టైం ఉంటే రోజుకు 10 వీడియోలు చేసినా కూడా ఇంకా బోలెడు కంటెంట్ ఉంది, చెప్పాల్సిన విషయం బోలెడు ఉంది. ఏ రోజు ఇవాళ ఏ కంటెంట్ గురించి మాట్లాడాలి, ఏ కంటెంట్ లేదు అని వెతుక్కున్న రోజులు లేవు ఈ 3 ఏళ్లలో నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత. బోలెడు విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి, నాకే కుదరదు. ఖచ్చితంగా ఇది నెగిటివిటీయే అనుకోండి, చెప్పాలి. ఇదిగో ఈ ముసుగులో ఇలా జరుగుతుంది, స్క్రీన్ మీద కనపడేది ఇది, బ్యాక్గ్రౌండ్లో విషయం వేరే, ప్రతి ఒక్కటి ఇలా జరుగుతుంది, అప్రమత్తంగా ఉండండి అనేసేసి హిందువుల్ని అప్రమత్తులు చేయాలి, హైందవ మహిళల్ని అప్రమత్తం చేయాలి, సామాజిక పరమైన ధార్మిక పరమైన ప్రతి విషయం గురించి ఖచ్చితంగా అప్రమత్తులు చేయాలి. దానితో పాటు భగవద్గీత, రామాయణం, భారతం ఇవి కూడా విశేషంగా ప్రచారం చేయాలి. అత్యంత పెద్దవైన ఇతిహాసాలు మనకి రామాయణం, భారతం. ధర్మం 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 అని ధర్మం గురించి చెబుతుంటే అవి పక్కన పడేసి మతాలు మారొచ్చేయండి, మా రక్తంతో మిమ్మల్ని గడిగేస్తాం అంటాడు ఒకడు. లేసిపోయిచ్చి మమ్మల్ని పెళ్లి చేసుకొని ఆడపిల్లల్ని ఏమార్చి లవ్ జిహాద్ చేస్తాడు ఒకడు. ఆవులను ఎత్తుకుపోయి కోసుకు తింటాడు ఒకడు. వీళ్ళందరూ బయట దొంగలు అనుకుంటే సొంత ట్రస్టులు పెట్టి, సొంత వారాహి దొంగ పీఠాలు పెట్టి సొంత గుళ్ళు కట్టించుకో. మా గుళ్ళల్లోనే అద్భుతాలు జరుగుతున్నాయి, మా పీఠాల్లోనే అద్భుతాలు జరుగుతున్నాయి. అసలు వీళ్ళు సొంత ఈ దొంగ వారాహి పీఠాలు అంటే వారాహి దొంగ పీఠాలు పెట్టిన కొందరి గుళ్ళల్లో జరిగే అద్భుతాలు అంటే అరగంటకు ఒక అద్భుతం జరుగుతుంది. ఇన్ని అద్భుతాలు ఆ కాశీ మహాశ్మశానం పక్క సందులో వారాహి గుడి ఉంటుంది, ఆ గుళ్ళో కూడా జరగలేదు, జరగవు కూడా. వీళ్ళు పెట్టిన ఈ దొంగ పీఠాల్లో జరుగుతూ ఉంటాయి. జనాలను ఏమార్చి ఎర్రి గొర్రెలను చేసి పరుగులు పెట్టేస్తూ ఉంటారు. వీళ్ళు నిన్న మొన్న కొత్తగా కట్టించిన అమ్మవారి గుళ్ళల్లో జరిగే అద్భుతాలు కంచి కామాక్షమ్మ గుళ్ళోను, కాశీ విశాలాక్షమ్మ గుళ్ళోను, మధుర మీనాక్షమ్మ గుళ్ళో, మన బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో కూడా జరగవు. వాళ్ళు కూడా జరగలేరు. నిన్న గబాబా వీళ్ళు గుళ్ళు కట్టించి ఒక ట్రస్టులు పెట్టేసేసి అన్ని అద్భుతాలు మా అమ్మవారి గుళ్ళోనే జరుగుతున్నాయి, ఇక్కడికి వచ్చేయండి, మీరు పరిగెత్తుకుంటే ఇక్కడికి వచ్చేయండి. విదేశాల నుండి కూడా వస్తున్నారు. అప్పుడు మనం ఇంకా తొందరగా పరిగెడతాం అనమాట. రకరకాలుగా అడ్డగోలు ప్రచారాలు, డబ్బులు దండుపాలెం బ్యాచ్ దండుకోవడానికి పూజలు చూపించి, వ్రతాలకి లేదంటే పండగలకి నైవేద్యాలు ఉండి చూపించి మేము మహాభక్తురాండ్రం అని బయటకు చెప్పుకుంటూనే వాటికి ఎడిక్ట్ అయిన తర్వాత మహిళలే ఆ తర్వాత బయట ప్రమోషన్లు అవి ఇవి అవి చేయండి ఇవి చేయండి, మాకు డబ్బులు పంపండి, ఇది కొనుక్కోండి అవి కొనుక్కోండి, ఈ విధంగా దండుకునే బ్యాచ్ కొందరు పెయిడ్ ప్రమోషన్లు చేస్తున్న యూట్యూబర్ల బ్యాచ్. వీళ్ళు హిందువులే, వీళ్ళ నమ్మి ఫాలో అయ్యేవాళ్ళు హిందువులే, మోసపోయేవాళ్ళు హిందువులే, ఎక్కువగా మధ్యతరగతి హిందూ మహిళలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. 100 కోట్లు ఉన్నవాడు బిజినెస్ చేసేసి నెక్స్ట్ ఇయర్కి 200 కోట్ల టర్న్ వరకు వెళ్ళిపోతున్నాడు. అంటే రిచ్ పర్సన్స్ ఇంకా రిచ్ వెళ్ళిపోతున్నారు. పేదవాడు కష్టపడి, పేదవాడు వీడి జోలికి పోడు, తనదేదో దొరికింది గంజో కలో తాగి సంపాదించుకుని నిదానంగా మధ్యతరగతికి వస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, పేదవాడు మధ్యతరగతికి వస్తాడు, రిచ్గా ఉండేవాడు ఇంకా రిచ్ అవుతాడు, మిడిల్ క్లాస్ వాడు మిడిల్ క్లాస్గానే మిగిలిపోతాడు. ఎందుకో తెలుసునా? వీళ్ళకి సంకల్ప బలం తక్కువ, ఆకర్షణలు ఎక్కువ. ఇది 10 రూపాయలే కదా, అది 100 కదా, అది 50 కదా, ఇది కొనుక్కుందాం అది కొనుక్కుందాం అది అద్దం, ఈ చిల్లర గోవాలు తప్ప మిడిల్ క్లాస్ వాళ్ళకి సంకల్ప బలం ఉండదు. పిల్లల ఫీజులు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, సొంత ఇల్లు కాదు కదా, సొంత ఫ్లాట్ కాదు కదా, జాగా కూడా లేదే, బ్యాంకు బ్యాలెన్స్ లేదే, ఈఎంఐలు కట్టుకోలేక చచ్చిపోతున్నామే, జీతం అంతంత మాత్రమే, పిల్లలు ఎదుగుతున్నారే, ఇన్సూరెన్స్లు కూడా లేవు ఇంట్లో వాళ్ళకి. అబ్బాయి ఏమీ అవసరం లేదు, ఆలోచనలు ఇళ్ళకే ఉండవు, ఎవరికి ఉండవు, ఏం అక్కర్లేదు. 24 గంటలు సోషల్ మీడియాలో చూసి అవి నచ్చిన టెంప్ట్ అయ్యి కొనుక్కోవడం. అంతే ఉంటే ఏముంది 500లేగా, ఏముంది 300, ఈ 500 300 600 కలుపుకొని ఎన్ని వేలు అయిపోతున్నాయి ఆలోచన చేయండి. కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు అంటారు ఏదో గొర్రె కొనేటట్టు బెత్తడి తోక అని. అంటే పేదవాడు మిడిల్ క్లాస్ అయిపోతాడు, రిచ్ ఇంకా రిచ్ అవుతాడు, మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం ఇలాగే ఉండిపోతున్నారు. కారణం ఏంటో తెలుసుకోండి. కాబట్టి నెగిటివిటీ అనుకునే వాళ్ళు నెగిటివిటీ అనుకోవచ్చు, కానీ ఇది నెగిటివిటీ అని గట్టిగా చెబితేనే, నోరేసుకొని చెబితేనే జనాలకు అర్థమయ్యి ప్రత్యేకించి మధ్యతరగతి మహిళల జీవితాలు బాగుపడతాయి. అలాంటప్పుడు ఈ నెగిటివిటీయే సమ్మతం. మేము నెగిటివిటీ ప్రచారాలు చేయము అని చిలక పలుకులు పలుకుతూ ప్రజల్ని ఏమార్చడము ఎక్కడ ధర్మము, ఎక్కడ పద్ధతి? ఇలాంటి ఇదంతా కూడా నెగిటివిటీ, మీరు పాజిటివిటీ అనుకుంటున్నారు కాదు అని గట్టిగా గొంతెత్తి అరిచి చెప్పడమే అసలు ససలైన పాజిటివిటీ. ఇది సర్వులు గ్రహించాలి, గ్రహిస్తేనే బాగుపడతాం. ముఖ్యంగా మిడిల్ క్లాస్ మహిళలు గ్రహించడం కోసం ఈ వీడియో. ధర్మరక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.